కాసులు ఉంటే కొండ మీద కోతినైనా తీసుకురావచ్చు. అధికార పార్టీ అండదండలు ఉంటే అనధికారికంగా ఏదైనా చేసుకోవచ్చు. అధికారం లేకపోతే అన్నీ ఉన్న అంగటిలో సున్నా అనే సామెతకు రుజువు చేస్తున్నారు మన అధికారులు. అధికారుల పర్యవేక్షణ లోపమో లేక పాలకుల ఉదాసీనత వలనో జిల్లాలో private nursing homes, corporate hospitals పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఫార్మసీ సర్టిఫికేట్ కొనుక్కొని మెడికల్ షాప్స్ ఎలా నిర్వహిస్తున్నారో జిల్లాలో రిటైర్డ్ ప్రభుత్వ వైద్యులు సర్టిఫికేట్స్తో ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ను అడ్డగోలుగా వెలుస్తున్నాయి. అధికారుల పర్యవేక్షణ లోపంతో అనధికారికంగా నర్సింగ్ హోమ్స్ నిర్వహిస్తున్న పీఎంపీ, ఆర్ఎంపీ డాక్టర్లు మాత్రం రోగుల నుంచి దండిగా డబ్బులు దండుతున్నారు. రోగుల నుంచి అడ్డగోలుగా వసూలు చేసిన సొమ్ములతో అధికారులకు అనుమానం రాకుండా ఆ శాఖ కార్యాలయాలపైన పబ్లిసిటీ బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంత జరుగుతున్న వైద్య ఆరోగ్య శాఖ ప్రేక్షక పాత్ర వహిస్తుండటంతో పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఒక కంప్లైంట్ వచ్చింది. నాకు ఒక కంప్లైంట్ వస్తే ఒక ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తున్నాడు అని నాకు కంప్లైంట్ వచ్చింది. సో నేను ఆ ప్రాక్టీస్ చేసిన ఆర్ఎంపీయా కాదా అని వెరిఫై చేయడానికి వెళ్ళాను. తీరా వెళ్ళాక ఏమైనా తెలిసిందంటే మా అడిషనల్ టీంలో వచ్చేవారు ఆయన ఆల్రెడీ విజిట్ చేశారట, దాని సర్టిఫికేట్ కోసం ఆల్రెడీ విజిట్ చేశారట ఆ నర్సింగ్ హోము. ఎప్పుడైతే ఆయన విజిట్ చేశారన్నారో నేను ఇంకా ఆయన ఎలాగో ఒక సివిల్ సర్జన్ క్యాడర్ ఆయన విజిట్ చేశారు కదా అని చెప్పి నేను ఇంకా దాన్ని డీప్గా డెప్త్లోకి వెళ్ళలేదండి. కాకపోతే ఆయన విజిట్ చేశారు. అది నర్సింగ్ హోము ఆర్ఎంపీ అక్కడ ఉన్నమాట వాస్తవమే, కానీ ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారు అక్కడ, ఆర్ఎంపీ అక్కడ ఉన్నాడు. అది అన్అఫీషియల్గా అతని పేరు ఉండుండొచ్చు, కానీ అఫీషియల్గా హాస్పిటల్ రాఘవరావు గారి పేరున. యాక్చువల్గా ఆర్ఎంపీ డాక్టర్ చూడకూడదండి, హీజ్ not authorised. అతనికి మినిమం క్వాలిఫికేషన్ లేదు. పేషెంట్ ఓపీ రన్ చేయాలంటే కనీసం బీఏఎంఎస్ లాంటివి ఏమైనా ఉన్నా అది అలోపతిక్ ప్రాక్టీస్ చేసిన సరే అది యాక్సెప్టబులే, కానీ R M P is not allowed to practice అండి. కానీ నర్సింగ్ హోము రాఘవరావు గారి పేరున ఉంది కాబట్టి మేమే యాక్షన్ తీసుకోలేదు. ఒకవేళ మనకి అతనే ఉన్నట్టు ఆర్ఎంపీఏ ఓపీ చూసినట్టు ఉన్నట్టయితే డెఫినెట్గా దాన్ని క్లోజ్ చేస్తాము, దాని మీద లీగల్ కంప్లైంట్ ఇస్తామండి. ఒక నర్సింగ్ హోమ్ నిర్వహించాలంటే ఎంబీబీఎస్ డిగ్రీ కానీ స్పెషలిస్ట్ డిగ్రీ కానీ ఉండాలండి. ఒక ఫార్మసీ ఉంటే, మెడికల్ షాప్ ఉన్నట్టయితే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఉండాలి, కనీస సదుపాయాలు ఉండాలి. కనీస సదుపాయాలు అంటే ఒక బయోమెడికల్ వేస్ట్ తాలూకా సర్టిఫికేట్ ఉండాలి, బయోమెడికల్ వేస్ట్ తాలూకా డిస్పోజబుల్కి ఒక టైఅప్ ఉండాలి, బయోమెడికల్ వేస్ట్ జనరేట్ చేసిన, అంటే హాస్పిటల్లో జనరేట్ చేసిన బయోమెడికల్ వేస్ట్ డిస్పోజ్ చేయడానికి ఒక టైఅప్ ఉండాలి ఏజెన్సీతో. ఆ తర్వాత ఫైర్ సేఫ్టీ ఉండాలి, డ్రైనేజ్ నీట్గా ఉండాలి, అండ్ then x ray plant అది ఉన్నట్టయితే రేడియేషన్ ఎక్స్పోజర్ లేకోకుండా అనుమతులు ఉండాలి. ఒకవేళ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నట్టయితే ఆ ల్యాబ్ తాలూకా వేస్ట్ కూడా సరిగ్గా ప్రాపర్గా చేస్తున్నారు లేదా అనేది వెరిఫై చేయాలి. బెడ్స్ ఉన్న బెడ్స్ ఉన్నట్టయితే, క్లినిక్ కాకుండా బెడ్స్ ఉన్నట్టయితే బెడ్కి బెడ్కి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందనేది మనం వెరిఫై చేస్తాము. ఆ తర్వాత ఎక్కువ మంది పేషెంట్స్ ఉండి రెండు మూడు అంతస్తులు ఉన్నట్టయితే లిఫ్ట్ సదుపాయం కూడా వెరిఫై చేస్తామండి. ఇవన్నీ సదుపాయాలు ఉన్నట్టయితేనే పర్మిషన్ ఇస్తాం. యాక్చువల్గా డాక్టర్ కాకోకుండా నర్సింగ్ హోమ్ కనుక రన్ చేసినట్టయితే నర్సింగ్ హోమ్ సీజ్ చేయొచ్చండి. నర్సింగ్ హోమ్ సీజ్ చేయొచ్చు. ఎక్కడైనా ఏదైనా కంప్లైంట్ ఉండి సపోజ్ ఎవరైనా డిగ్రీ లేకోకుండా ఆర్ఎంపీ డాక్టర్ కానీ లేదా క్వాక్ కొన్నాళ్ళు డాక్టర్ గారి దగ్గర పనిచేసి ఎవరైనా నర్సింగ్ హోమ్ రన్, రన్ చేసినా సరే దాన్ని సీజ్ చేస్తామండి. తీసి సీజ్ చేసి చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటాం. అంటే నర్సింగ్ హోమ్స్లో వాళ్ళ క్యాడర్ని బట్టి ఉంటుందండి. సపోజ్ ఓన్లీ సింగిల్ డాక్టర్ ఉండి ఓన్లీ క్లినిక్ రన్ చేయొచ్చు. పాలీక్లినిక్ అంటే నలుగురు డాక్టర్ స్పెషలిస్టులు కలిసి పాలీక్లినిక్ రన్ చేయొచ్చు. లేదా ఎయిట్ బెడ్స్తో సింపుల్గా ఒక నర్సింగ్ హోమ్ రన్ చేయొచ్చు. లేదు క్లినిక్లోనే ఒక టూ బెడ్స్ వేసుకుని ఇన్ కేస్ ఇంజెక్షన్ చేశారనుకోండి, ఏదైనా ఎమర్జెన్సీ ఏమైనా అయినట్టు ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాలంటే ఒక రెండు బెడ్స్ వేసుకోవచ్చు, తప్పేం లేదు. అంటే ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీకి వాడుకోవడం కోసమని. లేదా ఫిఫ్టీన్ బెడ్స్ ట్వంటీ బెడ్స్ అలా వేరే లెవెల్స్ ఉన్నాయండి. సపోజ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందనుకోండి, వాళ్ళు ఇంకా ఎక్కువ బెడ్స్ వేసుకుని థియేటర్ సెటప్ అన్నీ పెట్టుకుని చేసుకుంటారండి. పాలీక్లినిక్లో ఎంతమంది డాక్టర్స్ అని లేదండి. పాలీక్లినిక్లో ఎంతమంది డాక్టర్స్ అన్నా ఉండొచ్చు. ఆ పాలీక్లినిక్లో యూజువల్గా ఏంటంటే ఓన్లీ ఓపీ మాత్రమే రన్ చేస్తారండి. పాలీక్లినిక్లో ఓన్లీ ఓపీ రన్ చేస్తారు, బెడ్స్ వేసుకోరు. కొంతమంది నర్సింగ్ హోమ్లో పాలీక్లినిక్ పార్ట్ కూడా అయ్యి ఉండొచ్చు. అంటే పాలీక్లినిక్ రన్ చేస్తూ బెడ్స్ వేసుకుని నర్సింగ్ హోమ్ కూడా రన్ చేసుకోవచ్చు. ల్యాబ్ రన్ చేయడానికి ఐసీకే సంబంధం లేదండి. ల్యా ల్యాబ్ అన్నది ఓపీ పేషెంట్ వాళ్ళకి ల్యాబ్ టెస్ట్ చేయొచ్చు, ఐపీ పేషెంట్ వాళ్ళకి ల్యాబ్ టెస్ట్ చేయొచ్చు. ల్యాబు ఐపీ ఉన్నట్టయితే ల్యాబ్ ఫెసిలిటీ ఉండాలండి. అంటే ఇన్ పేషెంట్స్ ఉన్నట్టయితే ల్యాబ్ ఫెసిలిటీ ఉండాలి. ఓపీలో lab facility is not a must, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఓన్లీ ఓపీ కేసు చూసారనుకోండి, ల్యాబ్ టెస్ట్ల కోసం వాళ్ళు బయటికి పంపించవచ్చు, వేరే బయట ల్యాబ్కి పంపించవచ్చు. కానీ ఇన్ పేషెంట్స్ ఉన్న దగ్గర ల్యాబ్ తప్పనిసరిగా ఉండాలండి. నర్సింగ్ హోమ్లో ఆపరేషన్ థియేటర్ ఫెసిలిటీ కనుక ఉన్నట్టయితే ట్రైన్డ్ స్టాఫ్ నర్స్ ఉండాలండి. ఆపరేషన్ థియేటర్లో అసిస్ట్ చేయడానికి ట్రైన్డ్ స్టాఫ్ నర్స్ ఉండాలి, అనెస్థిస్ట్ ఉండాలి. అనెస్థిస్ట్ లేకపోయినా వాళ్ళు బయట నుంచి అనెస్థిస్ట్ తెచ్చుకోవచ్చు. సర్జన్ ఉండాలి, అనెస్థిస్ట్ ఉండాలి. వాళ్ళు they can be hired from outside. కాకపోతే వార్డ్ బాయ్, స్వీపరు, ట్రైన్డ్ స్టాఫ్ నర్స్ మస్ట్ అండి. ప్లస్ సర్జరీ అయ్యాక పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో వాళ్ళకి కేర్ అనేది కరెక్ట్గా ఇవ్వగలిగి ఉండాలి. పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో ఏమవుతుందంటే ఏదైనా కాంప్లికేషన్ రావచ్చు కాబట్టి పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో వాళ్ళు ఇన్ హౌస్ డాక్టర్ ఉండాలి.
Yes.
డాక్టర్ అంటే ఎంబీబీఎస్ డాక్టర్ అయినా పర్వాలేదు. ఇన్ హౌస్ వాళ్ళకి ఆపరేషన్ అయినాక ట్వెల్వ్ అవర్స్ వరకు ఏదైనా కాంప్లికేషన్ అరైజ్ అవ్వచ్చు కాబట్టి ఇన్ హౌస్లో డాక్టర్ ఉండాలి.
Yes.
ఒక ఆపరేషన్ చేశారంటే ఏదో వంకాయ సొరకాయ కోసినట్టు కాదండి. ఒక మనిషికి ఆపరేషన్ చేశారంటే పన్నెండు గంటల్లో కానీ ఇరవై నాలుగు గంటల్లో కానీ ఏ కాంప్లికేషన్ ఏ టైంలోనే అరైజ్ అవ్వచ్చు కాబట్టి ఒక డాక్టర్, ఎంబీబీఎస్ చదివిన డాక్టరే ఉండాలి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ ఉండాలండి.
Yes, monitoring.
Twenty four hours monitoring ఉండాలి. ప్లస్ ఏంటంటే కొన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ కూడా పెడుతున్నారు. నర్సింగ్ హోమ్ ఓనర్ ఇంట్లో ఉంటారండి, ఏ రాత్రిపూటైనా పేషెంట్ ప్రాబ్లం రావచ్చు, సీసీటీవీలో వాళ్ళు చూస్తూ ఉంటారు. కానీ at least M B B S doctor nursing హోమ్లో ఉండాలి, విదిన్ the premises ఉండాలి, వాళ్ళకి మానిటరింగ్ జరగాలి.